Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే మా ఫ్యామిలీ అందరం అయితే గెట్ టుగెదర్ అయితే అవుతున్నాము. ఇదేంటంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అంతా అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి మధ్యలో అయితే నెల్లూరు దగ్గర అయితే ఆగి ఫ్లవర్ మార్కెట్ దగ్గర ఫ్లవర్స్ అయితే కొన్ని ఫ్లవర్స్ దేవుడికి అయితే తీసుకొని అయితే వెళ్ళాము. మేమైతే తామర పూలు, అలానే మల్లెపూలు, పూలదండలు, అలానే చామంతి పూలు అయితే కొన్నాము. అలానే వైట్ లోటస్ అయితే కొని మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గూడూరు దగ్గర ఉన్న కొలని కుదురుకి అయితే వెళ్తున్నాము. మేము వచ్చేసాక పూజ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే మండపారాధన అయితే చేశారు. తర్వాత అభిషేకాలు అయితే చేశారు రాముల వారికి. ఇదేంటంటే మా మామయ్య వాళ్ళైతే ఫోర్ మెంబర్స్, ఇద్దరు అన్న తమ్ముళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వీళ్ళు నలుగురు అయితే కలిసి కలిసి అయితే ఈ పూజనైతే జరిపించుకుంటాము. కోడళ్ళు, కొడుకులు, అలానే కూతుర్లు అందరూ కలిసి అయితే వచ్చి అయితే జరిపించుకుంటాము. కానీ ఈసారి ఏంటి అంటే ఎగ్జామ్స్ ఉండడం వల్ల చాలామంది అయితే రాలేదు.
నవ్వు హన్విక.
అక్షరం భూషాన్ మహాపాతకనాశనం దేత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటామకుటమండితం ఆసీద్ధనుర్బాణపాణిం రక్తం చరాత్మకం కలీలాయ జగత్రాతో మావిర్వోచం మజం విభుం రామరక్షాం పడే ప్రజ్ఞాం పాప. కొడుకుని కూడా రమ్మనండి.
కొడుకులు వాళ్ళు ఎవరు రావాలి? ఒకడు నిద్రపోతున్నాడు, ఒక ఆయన ఇంకా రాలా.
ఓం నవో నవో భౌర్యాయమానో.
నిరంజనారా?
మీరందరూ పట్టుకోండి.
అప్పటి వరకు నేను వదిలేదు.
కేతురుషామే చగ్రే భాగం దేవేభ్య విదాధ్యాయన్న ప్రచంద్రమ స్థిరతి దీర్ఘమాయు శతమానం భవ శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
రామా రా, నువ్వు రా, ఇంకా రా ఇంకా.
ఆశాస్తే యం యజమానాశో ఆయురాశాస్తే సుప్రజస్వామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యామదదృద్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే ఇష్టం చ వేద్యం చ ఇహగతిర్వామసేద్యం చ నమో దేవేభ్యః. శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవా.
పూజ అంతా అయిపోయాక ఏంటి అంటే ఇలా అయితే తాంబూలం అయితే ఇచ్చేసాక ప్రసాదాలు అయితే అందరికైతే పంచేసేసాము. పానకము, వడపప్పు, పంచామృతం అయితే ఇచ్చారు.
హిమ్ము. ఏంది హన్వి? ఆ? అది దాంట్లో జ్యూస్ ఇస్తారు, దాంట్లో జ్యూస్ ఇస్తారు, జ్యూస్ జ్యూస్ కాదు, నువ్వు పట్టుకో ఉంటే నీకు జ్యూస్ వస్తుంది.
ఇలా ప్రసాదాలు అందరికీ ఇచ్చేసాక ఏంటి అంటే ఇంటికి వచ్చాకైతే లంచ్ అయితే చేసేసాము. వేడి వేడి వైట్ రైస్, సాంబార్, రసం, అలానే వంకాయ మామిడికాయ కర్రీ, గోరుచిక్కుడుకాయ తాలింపు, పచ్చిమిర్చి టమోటా పచ్చడి, గడ్డ పెరుగు. ఇదంతా అయ్యాక ఈవినింగ్ ఏంటి అంటే మళ్ళీ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే వెళ్ళేటప్పుడు బాగానే ఉండింది, వెళ్ళాక ఏంటి అంటే కరెంట్ అయితే పోయింది. రాములవారి గుడికి వెళ్ళే ముందు ఏంటి అంటే శివాలయంకి అయితే వెళ్ళాము. మేము ఇయర్కి ఒక్కసారి కదా వచ్చేది, అందుకని చెప్పి శివుడిని అయితే దర్శించుకున్నాక మళ్ళీ రాములవారి గుడికి అయితే వచ్చి పూజ అయితే చేయించుకున్నాము.
సేమ్ ఒకేలాగా అక్కి.
అభిష్టావానదాసప్తే రామరక్షామిమాంసరః తదాలిఖితావాన్ ప్రాప్తో కుతకౌశికః ఆరామ సర్వవృక్షాణాం విరామం సకలసంపదాం అభిరామం శ్రీలోకానాం రామ శ్రీనివాస కరుణో రూపసంపన్నో సుకుమారో మహాబలో పుండరీకాక్షం శాలాక్షో శ్రీకృష్ణాజినాంబరో ఫలమూలాసనౌ దాంతౌ తపసౌ బ్రహ్మచారిణౌ అత్రౌ దశరథ భద్రౌ రామలక్ష్మణౌ తతః సజ్జో ధనుష్విశిష్పాశక్షయాశకనిషింద్రౌ దక్షిణాయామో రామలక్ష్మణం ప్రథ పది సదైవ గచ్చ అభిరకౌశికజ్జీవాసుదానం గౌరవేవ
ఇలా ఫ్యామిలీ అంతా గెట్ టుగెదర్ అవ్వడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.
పురుష పూర్ణ.